చేసినటువంటి నాయుడు కూడా ఈ ఏరియా వాడే. So finally, on my behalf and on behalf of all the people who are behind me, I congratulate and best wish E V Satyanarayana and his family. Thank you.
Thank you sir. మా డిపార్ట్మెంట్కి ఎంతో గౌరవాన్ని పెంచిన పెంచిన మా కమిషనర్ గారు విజయనగరం డిప్యూటీ కమిషనర్గా చేశారు, అలాగే స్టేట్ కమిషనర్గా చేసి రిటైర్ అయ్యారు. మీరంటే ఈ డిపార్ట్మెంట్లో ఎంతో విలువ ఉంది. మరి మిమ్మల్ని ఈ డిపార్ట్మెంట్ ఎప్పటికీ కూడా మనసులో ఉంటుందని తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమానికి సత్యనారాయణ తాలూకా, ఎందుకంటే సత్యనారాయణ మీ దగ్గర ఉంటూ మీరు చెప్పే అన్ని కార్యక్రమాలు, ఇంటెలిజెన్స్ కార్యక్రమాలు అన్నీ కూడా చాలా సక్సెస్ఫుల్గా చేశాడు. అలాంటి సత్యనారాయణ అంటే మీకు ఎంతో అభిమానం. మరి అందులో భాగంగానే ఈరోజు ఇంతటి ఈ కార్యక్రమానికి మీరు విచ్చేశారు సార్. మరి మాకు ఎంతో ఆనందంగా ఉంది. Thank you sir. మీరు సత్యనారాయణ గారి గురించి చక్కనైన విషయాలు చెప్తూనే ఇంకా ఈ డిపార్ట్మెంట్, జిఎస్టీ యాక్ట్, దానికి సంబంధించిన అనేక విషయాలు మీరు చెప్పినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం sir. Thank you sir, thank you. మరి ఇప్పుడు మన నిన్నటి వరకు విజయనగరం జాయింట్ కమిషనర్గా పనిచేసి మరి ఇప్పుడు ఏలూరు జాయింట్ కమిషనర్గా ఉన్న మా గౌరవనీయులు గౌరవనీయులు కుడుమూరు నాగార్జునరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సభకి నమస్కారం.
మీరు కూర్చోండి.
వేదికను అలంకరించిన పెద్దలకు, అదే సభాధ్యక్షుల వారికి, అదేవిధంగా నేటి నేటితో పదవీ విరమణ చేస్తున్న ఈవి సత్యనారాయణ గారికి హృదయపూర్వక నమస్కారాలు. పర్టికులర్గా ఈ కార్యక్రమానికి పెద్దలు, మా డిపార్ట్మెంట్ ఒక లెజెండరీ పర్సనాలిటీగా ఉన్న శ్రీ జి వెంకటేశ్వర సార్ అటెండ్ అవ్వడం అనేది చాలా ఆ, ఆనందంగా అనిపించింది సార్, మీతో ఇంటరాక్షన్ అవ్వడం కూడా. పర్టికులర్లీ ఉద్యోగ పదవీ విరమణ అనేది ప్రతి గవర్నమెంట్ ఎంప్లాయీకి అది తప్పని అకేషన్. అది అయినప్పుడు నాకు మరి ఈవి సత్యనారాయణ గారు నేను కలిసి పనిచేయడం అనేది విశాఖపట్నం వన్ డివిజన్ లో నేను జేసీగా చేసిన సందర్భంలో మా ఆఫీస్ లో వర్క్ చేస్తున్నారు. అదేవిధంగా నేను జేసీ విజయనగరం విజయనగరం చేసిన మా ఆఫీస్ లో డిప్యూటీ అసిస్టెంట్ కమిషనర్ రివిజన్ గా నాతో కలిసి పనిచేయడం జరిగింది. మేమందరం కూడా ఒక టీం వర్క్ తో చక్కగా పనిచేశాం. ఆయన వర్క్ విషయంలో చాలా నిబద్ధతతో, నిక్కచ్చితనంతో, చాలా చక్కటి పనితీరుతో వర్క్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆయన నుంచి కొన్ని విలువలు కూడా, యాక్చువల్ గా ఒక పర్సనాలిటీ నుంచి మనం చాలా నేర్చుకోవచ్చు. ఆయన నుంచి చాలా విషయాల్లో ఆయన నుంచి అడ్వైజరీ కూడా, సీనియర్ ఒక ఎల్డర్లీ అడ్వైజర్స్ కూడా తీసుకోవడం జరిగేది. ఏదైనా ఇష్యూ వచ్చేటప్పుడు వారి తాలూకా సలహా సూచనలు కూడా తీసుకొని సంప్రదింపులతో ఇంకా బెటర్ గా ఏదైనా మన ఇష్యూస్ ని ఏ విధంగా ట్యాకిల్ చేసేవాళ్ళం అనేది కూడాను వారి సలహాలు కూడా నాకు ఎంతో ఉపయోగపడేవి. అదేవిధంగా ఆయన ఒక ఆఫీసర్ గా కాకుండా ఒక వ్యక్తిగా సమాజానికి pay back to society concept లో వారు తగిన సోషల్ సర్వీసెస్ కూడా చేసి మీ అందరి మన్ననని ఆ, అందుకోవడం జరిగింది. అదేవిధంగా సంఘ నాయకులుగా ఉద్యోగ సమస్యలను పరిష్కరించడంలో కూడా వాళ్ళు స- వారు చాలా వరకు ఉన్నతమైన కృషి చేస్తున్నారు. వారికి ఈ పదవీ విరమణ సందర్భంగా వారికి, వారి కుటుంబ సభ్యులకు ఆ చక్కటి వారి పోస్ట్ సెకండ్ ఇన్నింగ్స్ అనేది చాలా హ్యాపీగా, ఆహ్లాదంగా, భగవంతుడి కృపతో ఆ చక్కగా జరగాలని, కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన నిర్వాహకులకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you.